ఇవాళ మాస శివరాత్రి, శ్రావణ ఆఖరు లక్ష్మీవారం, శుక్రవారం లక్ష్మీదేవి లక్ష్మీవారం నాడే వస్తుంది. ఈవేళ కూడా లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. మళ్ళీ బాబా పూజ. ఇగో శివుడు మహాశివరాత్రికి ఈవేళ ఈ ఈ మధ్యన ఇడవట్లేదు, ఒక నెల రోజులు పెట్టి ఇడవట్లేదు, కొమ్మలు ఇడిసాను. అందుకని ఈవేళ ఐదు పువ్వులు వచ్చినాయి. ఇవాళ మహాశివరాత్రి కదా, శివుడికి వేస్తాను. అది మన పూజ ఏంటంటే అదే పనిగా పూజలో కూర్చొని ఊరికి ఇలా అంతే. ఇలా రబ్బలు పాతుతాను. అవి రబ్బ పాతాను, ఇరిగినప్పుడల్లా బాగు చేసేటప్పుడు రబ్బలు ఇరుగుతాయి. ఈ రబ్బలు పాతితే ఈ మందారం కూడా ఇడిచేసింది, ఈ చెట్టు కూడా ఇడిచేసింది. ముందు మందార పూలు కోసుకెళ్ళాను. అది సూర్యనారాయణ లోకరక్షామణి దైవ చూడామణి, మబ్బుల్లో ఉన్నావు మాయల్లో ఉన్నావు, వెలుగులోకి వచ్చి మమ్మల్ని ప్రకాశింప తండ్రి సూర్యనారాయణ లోకరక్షామణి సూర్యనారాయణ మేలుకో సూర్యనారాయణ హరి సూర్యనారాయణ ఏకపారాయణ సూర్యనారాయణ ఏకపారాయణ. వామాకులు పసుపాకులు టీ కాసుకుంటాను సూర్య నమస్కారాలు చేసేసాక అప్పుడు తర్వాత ఉన్న పూజలు అన్నట్టు. ఇంకా ఈ వయసు వచ్చాక పూజలతో అంత పని ఏం లేదులేండి, ధ్యానాలతో ధ్యానాలు. సూర్యనారాయణ మందారం నీకు నీకు మందారం ఎర్రమందారం శ్రీ సూర్యనారాయణ లోకరక్షామణి సూర్యనారాయణ. ఎవరు సూర్యనారాయణ బెండకాయ, ఒక బెండకాయ మాకు నాలుగు బెండకాయలు వచ్చినాయి, పది బెండకాయలు అవి కూర, ఇవి పూజ పూలు అన్నట్టు.
శ్రీ నారాయణ లోకరక్షామణి దైవ చూడామణి శ్రీ నారాయణ. ఇప్పుడే గ్రీన్ టీకి గ్రీన్ టీ తాగి తీరిగ్గా పూజ చేసుకుంటాం అన్నమాట. ఇందులో పసుపు ఆకులు రెండు, ఆమాకులు రెండు, ఈ పసుపు ఆకు ఈ టీ కాసుకుంటే చాలా ఒళ్ళు నొప్పులకి ఈ రెండు ఆకులు వేస్తాను. ఒళ్ళు నొప్పులు గడ్డలు కట్టుకోకుండా ఉంటాయి ఆడవాళ్ళకి రాయాకు అది. స్నానం చేసుకుంటా లేస్తాను కానీ మళ్ళీ పడుకుంటాను, మళ్ళీ నెమ్మదిగా లేస్తాను, నెమ్మదిగా స్నానం. ఇప్పుడు ఎంత అయింది? ఏడున్నర అయ్యింది. ఇగో ఇప్పుడు సూర్య నమస్కారాలు చేసుకుని పసుపు ఆకులు మన ఇంట్లోనే ఉన్నాయి, బూడిద గుమ్మడికాయలు కాంచి కాపేస్తున్నాను. అందరూ పెద్ద పెద్ద తలాలు ఉన్నా ఇంట్లో మనస్తాన్ని దొరకట్లేదంట, బయట కొనుక్కుంటా పోతున్నారు పదివేలు ఎట్టి. నెలకు పదివేలు ఎనిమిది వేలు ఆటోలని కార్లని అన్నీ ఉపయోగించుకుంటే పదివేలు అవుతాయి కదా. పదివేలు ఎట్టుకుని బయట కొనుక్కుంటున్నారు మనశ్శాంతి. మన ఇంట్లోనే మనం స్వర్గం చేసుకోవచ్చు, మనశ్శాంతి చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఈ టీ తాగితే ఇంకా ఏమి జ్వరం జబ్బులు ఏమి రావు, తాగుతాను అన్నమాట. ఇది మన ఇవాళ స్టోరీ అన్నట్టు. పువ్వులు చూసారా, పువ్వులు చూసారా కనకాంబరాలు. మా శివుడికేమో శంఖం పువ్వులు ఇటు చేసిన ఇవాళ. ఇదిగో మందార పువ్వులు అమ్మవారి చెవిలోకి, అమ్మవారి కుప్పులోకి, అమ్మవారు చాగంటైనా గరికపాటి అంటున్నారు. అన్ని పువ్వులు నొక్కేయకుండి దేవుళ్ళకి అని ఒక పువ్వు పెట్టుకోండి చాలు అని. అంతే, ఆయన చెప్పిందే కరెక్ట్, ఆయన చెప్పింది చాలా కరెక్ట్. ఆయన అందరూ వినండి, మనశ్శాంతి కూడా దొరుకుతుంది ఆయన మాటలు వింటే. ఎక్కడికో వెళ్ళి కొనుక్కుని తినక్కర్లేదు మనశ్శాంతిని, మన ఇంట్లో మనమే మనశ్శాంతిగా ఉండొచ్చు.